ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ద్వాదశ రాశిలో మేషరాశి నుంచి మేనరాశి వరకు దృష్ణ శాస్త్రం శుద్ధమండి మన జా మన రామ్ని అడిగి మొదలుగా మేషరాశి వారి జ్యోతిష్యం భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గృహ బలం గృహబలం యోగ బలం ఈ మే నెలలో ఎలా ఉందో చూద్దమండి మన జానక్యరామ్ని అడిగి ఆ జానకి రామ్ చూడు మేషరాశి వారి జాతకం ప్రయత్న చదువు విద్య ఉద్యోగం వ్యాపారం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది సంసారంది సంతానంది కుటుంబంది అడవపడ్డ యుగంది విద్య విద్య ది ఉద్యోగ యుగం ఉంది సంతాన యుగం సంసార యుగంది కలియుగంది బలంది విశాఖ మాసంది విశ్వశ్వనామ సంవత్సరంది ఎలా ఉంది నువ్వు మేనలా చేసే కార్యంది ఎలా ఉంది చూడు మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే రాముల వారు వచ్చినండి సీతమ్మ రాముడు వచ్చిండు సీతారాముడు వచ్చిండు అలాగే లక్ష్ముడు వచ్చిండు ఆంజనేయ స్వామి వచ్చిండు దత్తాత్రేయ స్వామి వచ్చిండు ముఖ్యంగా మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు విపరీతమైన యోగాలు ఉన్నాయండి వారికి చెక్కులు చికాకులు చాలా ఉంటాయి లక్ష్మి నిలకడగా ఉండదు ఎంత ధనం వచ్చినా మంచి నీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంది నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే ఉన్నాయి వారి జాతకంలో ముఖ్యంగా వారి జాతకంలో ఎలాంటి శని ప్రభావం చాలా వరకు ఉన్నది వారి జాతక బలంలో ముఖ్యంగా ఈ మే మాసంలో మాత్రం చాలా వరకు క్రిటికల్ పొజిషన్ ఉంటుందండి నమ్మిన వారు ఇబ్బందులు పెడతారు ధన విషయంలో రుణ విషయంలో సంసార విషయంలో కుటుంబ విషయంలో వారి జాతకంలో మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కానీ వారి ఎంట తిరిగిన వాళ్ళు అలాగే చదువుకున్నవారు అలాగే వారి ఎంట స్నేహిత సన్నిహితంగా ఉన్నవారు అలాగే చిన్నప్పటి వారి చిన్నప్పటి వారి ఇంట యోగ బలంలో తిరిగిన వారు అందరూ కలిసి వస్తుంటారు కానీ వీరికి విపరీతమైన ఇబ్బందులు ఉంటాయండి స్త్రీలకు కావచ్చు పురుషులకు కావచ్చు ఇబ్బందులు చాలా ఉంటాయి అలాగే బాల బాలికలు కూడా మాత్రం చదువు విషయంలో మాత్రం మనోవ్యాధి మనో చిక్కులు ఉంటాయండి నైట్ చదివితే ఉదయం మర్చిపోవటం ఉదయం చదివితే నైట్ మది మర్చిపోవటం అలాగే స్కూల్లో కానీ కాలేజీలో కానీ హై స్కూల్లో కానీ చదివేవారికి కూడా ఇంట్లో ఇబ్బందులు రావటం కానీ ఇంట్లో మంచిగా ఉన్న వారికి మాత్రం స్కూల్లో కాలేజీల హై స్కూల్లో ఇబ్బందులు వేధింపులు రావటం ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది అలాగే వీరి పేరు మీద ఎక్కడ పోయినా వీరిని తప్పు లేకపోయినా వీరికి నిందలు పడే అవకాశం ఉంది నిరుద్యోగులు కూడా మాత్రం ఆశాజనకంగా ఉండదు అలాగే వీరి జ్యోతిషంలో ఉద్యోగస్తులు కూడా లేనిపోని చిక్కులు చికాకులు ఉంటాయి కానీ మాత్రం గొడ్డు కష్టం గొడ్డి చాకిరీ చేసినా కూడా మాటలు పడే అవకాశం ఉంటుంది కానీ పనిచేసే కొలిక్స్తో కూడా విరోధాలు చిక్కులు చికాకులు ఉంటాయి వారు ఎంత సిన్సియర్గా పనిచేసినా కూడా వారి మీద నిందలు వచ్చే అవకాశం ఉంటుంది వ్యాపారస్తులకు మందగూడితనం ఉంటుందండి ఎంత ధనం వస్తుంది కానీ మాత్రం నిలవదు వారి జాగ్రత్త బలంలా అలాగే మాత్రం మీరు జ్యోతిషంలో ప్రతి పనిలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉన్నాయి దీని ప్రభావం ఏంటంటే గ్రహ కలాయికలు బాగలేవు అలాగే సీతారామచంద్రుడు వచ్చినంటే ఓపిక చాలా ఉంటుంది ఈ రాశి వారికి అసలు ఓపిక చాలా తక్కువ ఉంటుందండి కోపం అధికం ఉంటుంది ఆవేశం అధికం ఉంటుంది మంచివారి చెడ్డవారి కాదు ఆవేశం ఉన్నవారికి కోపం ఉన్నవారికి గుణం చాలా మంచిగా ఉంటుంది ఎందుకంటే వారు ఏదైనా ఒక తప్పు చె ఒక తప్పు వివరణ చేసి అనిపిస్తే మాత్రం ఆగరు అలాగే ఎవరైనా నమ్మించి మోసం చెప్పి చెప్పిన చేసిననుకో మాత్రం ఆగరు ఏరే వాళ్ళైతే ఏరే రాశి వాళ్ళైతే ఏరే గ్రహాలు బలం ఉన్నవారైతే మాత్రం ఎంత ఇబ్బంది పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎంత మోసం చేసినా సరే సైలెంట్గా ఉంటారు ఎప్పుడు వాళ్ళకి ఎక్కడ చెక్ పెట్టాలో అట్లా వైలెంట్గా అవుతారు ఈ రాశి వారు అట్లాని కా అట్లా కాదండి ఎప్పటికప్పుడే రియాక్ట్ అవుతారు ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ముఖ్యంగా అశ్విని నక్షత్రం వారికి గుర్రం వర్గం ఉంటుందండి హడావుడి చాలా ఉంటుంది వారి జాతక బలంలో ఎక్కడ పోయినా అన్నం రేఖ ఉంటుంది ధైర్యవచనం చాలా ఉంటుంది ఇన్ని ఉన్న ఈ రాశి వారికి ధైర్యం మాత్రం వదిలిపెట్టరు ధైర్య సాహసే లక్ష్మీ అన్నది పెద్దలు ఈ ధైర్యం తప్ప వారి కాపాడేది ఏం లేదండి రెండవది సీతారామచంద్రులు వచ్చినారు అంటే వీరి జాతక వల మాత్రం ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాత్రం ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా ఆ రాముల వారి దైవాలన వీరికి మంచి అయ్యే అవకాశం ఉందండి ఖచ్చితంగా వీరు మాత్రం శనిశ్వరుని నివారణ కొరకు శనిశ్వరుని పూజ చేయటం అలాగే రాముల వారిని సందర్శనం చేయటం అలాగే రాముడు లేని గుడి ఆంజనేయ స్వామి గుడి లేనంటూ ఈ ప్రాంతం ఏది ఉండదండి ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది రామరామ జయ రామ రామ రక్ష సర్వ జగత్ వాక్యం మీరు నోటి వెంట ఉండాలి అలాగే వీరి జ్యోతిషంలా కయుగ మంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే వాక్యం నూటి వెంట ఖచ్చితంగా ఉండాలి అలాగే ఈ రాశివారి జాతకంలో మాత్రం ఎక్కువ శాతం వీరికి మాత్రం గ్రహాలు బాగలేవు కాబట్టి మాత్రం ఉదయం తెల్లారంగానే ఐదింటి లోపల మాత్రం నిద్ర లేవటం అలవాటు చేసుకోవడం చాలా వరకు మంచిది విద్యార్థులైనా పెద్దలైనా పిల్లలైనా లేదా వయసు ఎక్కువ ఉన్నవారైనా మరి ఆరోగ్యానికి మంచిది ఆరోగ్యం మంచిగా ఉంటే మాత్రం మానసికంగా స్ట్రాంగ్ ఉంటారండి మానసికంగా స్ట్రాంగ్ ఉంటే ఏ పనైనా చేయగలుగుతారు ఆ పనులు కాకపోయినా ఒకటికి పదిసార్లు ట్రై చేస్తే ఫ్యూచర్లో రాబోయే కాలం బాగుంటుంది వీరి జాతకంలో అలాగే భార్య విరోధాలు కూడా ఉంటాయి ఒకరు లేకుంటే ఒకరు సైలెంట్గా ఉండటం మంచిది రెండవది నమ్మిన వారు కూడా ఇబ్బందులు పెడతారు ఎవరు కర్మకు వాళ్ళు బాధ్యులు వదిలి అనుకొని వదిలిపెట్టడం మంచిది మూడవది మాత్రం స్నేహితులు మాత్రం దూరమయ్యే అవకాశం ఉంది కానీ మాత్రం ఎంత దూరమైనా మాత్రం ఎప్పటికైనా మీ గురించి మంచి అర్థం చేసుకున్నవారు తప్పకుండా మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే మూడవది ధన విషయంలో టైంకి డబ్బులు ధనంకి చేతికి అందదండి చేతికి డబ్బులు అందట్లేదని మాత్రం మీరు బాధపడొద్దు అసంటిది వసదేవుడు శ్రీకృష్ణుడిని పెంచిన తండ్రి గాడిది కాలు మొక్కిండు మనం ఎంత మానవులం ఎంత ఇబ్బంది వచ్చినా మీరు బాధపడాల్సిన అవసరం లేదు కానీ అంతా దైవేచ్చ దైవ నిర్ణయం అనుకోని చేసే కర్తవ్యం చేస్తే మాత్రం మీకు తిరుగు ఉండదండి లేదా మాత్రం నా బతుకు ఎంతే నా జాతకం ఎంతే నా మీద దరిద్రం ఉంది నా మీద కర్మ ఉంది నేను దురదృష్టం నేను ఎంత చేసినా అన్ని అని నేను ఎవరిని నమ్మినను మోసం వేసేస్తారు అయిన వాళ్ళు కానీ ఇంటి వాళ్ళు కానీ బయటి వాళ్ళు కానీ కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ సన్నిహితులు కానీ ఆఫీసులు కానీ బాస్ కానీ ఇలా రకరకాలుగా ఆలోచనలు పెట్టుకుంటే మీకు మనోవ్యాధి వస్తే తప్ప వేరే ఫలితం ఉండదండి ఆ మనోవ్యాధి పోవాలంటే మాత్రం ఖచ్చితంగా మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి రాబోయే కాలం మంచిగా ఉంటుంది మీ పేరు మీద అలాగే మీ జ్యోతిష్యంలో ఎక్కడ పోయినా ధన విషయంలో కావచ్చు రుణ విషయంలో కావచ్చు కుటుంబ విషయంలో కావచ్చు శుభకార్య విషయంలో కావచ్చు అలాగే మాత్రం పంచాయతీ విషయంలో కావచ్చు కోర్టు కేసులో కావచ్చు భూమి విషయంలో కావచ్చు రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు ఉద్యోగంలో కావచ్చు రాజకీయ రంగంలో కావచ్చు కళారంగంలో కావచ్చు క్రీడా రంగంలో కావచ్చు ఏ రంగంలోనైనా మీకు ఇబ్బందులు వస్తే మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి ఖచ్చితంగా ఆంజనేయ స్వామికి పూజ చేయండి జెండాపై కపిరాదు మహాభారత యుద్ధంలో మాత్రం జెండాపై కపిరాదు ఎంట వేసుకొని తిరిగి కాబట్టి అయినా ధైర్యం వచ్చిన ఉంది వాయు వాయుపుత్రుడి ధైర్యవచనం ఉంది కాబట్టి మాత్రం మహాభారతం మాత్రం ధర్మబద్ధంగా గెలిచిన యోగ బలం ఉన్నదండి మీకు కూడా మంచి అయ్యే అవకాశం ఉంది ఈ మేషరాశి వారు ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని పూజ చేయటం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం అలాగే మీరు జ్యోతిష్యంలో నవగ్రహ ఆరాధన చేయటం శనేశ్వరుని పూజ చేయటం అలాగే మీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం గోధువు వేలలో నిద్ర నిద్ర లేవటం తట్టు బ్రహ్మముహూర్తంలో పని పొదలు పెట్టడం బ్రహ్మముహూర్తంలో ప్రయాణం చేయటం అలాగే వీరు జ్యోతిష్యంలో చూడాలంటే ఏది జరిగినా మనం మంచిగా అనుకోవడం చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయండి ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరుడి దయ వలన సర్వ సౌ సర్వ సౌఖ్యాలు కలుగుతాయండి శుభం భుయత్